ఎందుకు పవన్ కళ్యాణ్ ఇక్కడ గెలుస్తాడు పకడ్బంది ఎట్లా చెప్తారు పితాపరం బాగుపడాలంటే పితాపరం బాగుపడాలంటే పవన్ కళ్యాణ్ నెగ్గాలి బరువు కాశీ చెయ్యాలి అంటే పవన్ కళ్యాణ్ ఎక్కువ యువకులు ఫ్యాన్స్ కొద్దిగా ఉంటారు యువకులే కాదు వృద్ధులు కూడా వీళ్ళని పెట్టిన పథకాలు చేస్తారు పవన్ కళ్యాణ్ ఆయన చెత్త ముందు అమ్మాడు జగన్ ఆ ఆయన కే బ్రాండ్ మంచిగా వచ్చారు చాలా మంది మీరు రాగే వాళ్ళ

జనసేన అంటే బాబా ఇంకోటి చెప్పు బాబా ముఖ్యమంత్రి ఎవరైతే ఆంధ్రలో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి పవన్ కళ్యాణ్ కూడా పెద్ద పేటారు పెద్దగా చూడద్దు జగన్మోహన్ రెడ్డి నేను చైర్మన్ కానీ హోమ్ మినిస్టర్ గానీ ఆయనకి వేస్తారు జగన్మోహన్ రెడ్డిని బొత్తలు పెట్టాలంటే పవన్ కళ్యాణ్ మోగుడు సో నూట డెబ్బైకి నూట డెబ్బై నూట డెబ్బై జీరో మీరు ఆయన కూడా ఓడిపో ఆయన కూడా ఓడిపోతాను చూసుకోండి మనం రాళ్ళ పేరు అడిగింది ఎవరికి అన్నినే శని బాబు డూప్లికేట్ ఓడికేట్కేట్ అంతా డూప్లికేట్ గా ఓకే యాక్టర్ కమలాసం జగన్ కూటమికి ఎందుకు అక్కడ రోజా గారు ఉన్నారు కదా కృష్ణ దగ్గర

মুখ্যমন্ত্ৰী ফেমিচন কুটি পৱন কল্যাণ ডাবু লৈ ডুচি নাপিছোঁ